సత్య వాళ్ళ అన్నయ్య అయితే లాయర్ దగ్గరకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే సత్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటమ్మా ఇంత వేరం వచ్చేసావు, ఇంకా 6 నెలలు అవ్వాలి కదా, 6 నెలలు అవ్వకముందే ఇప్పుడే వచ్చేసావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య వాళ్ళ అన్నయ్య అయితే ఏంటి ఇతను ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఏంటి ఇతను అన్నయ్య ముందు బయట పెట్టేసేలా ఉన్నాడు, ఇప్పుడు ఇతను ఎలాగైనా బయట పెట్టకుండా నా విడాకుల విషయం నేను ఆపుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ కాళీ వాళ్ళ డెన్నకు వెళ్ళి ఏం జరిగిందో అసలు తెలుసుకోవాలని కాళీ వాళ్ళ డెన్నకు అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ని అయితే తీసుకొని, రే అసలు ఏం జరిగింది, ఎందుకు మా మామయ్యని బెదిరించారో చెప్పండి రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాడైతే మీ మామయ్యని బెదిరించడానికి గల కారణం ఆ రోజు సత్య కాళీని కొట్టింది కదా, అందుకే ఆ పగని మైండ్లో పెట్టుకొని ఎలాగైనా తనకు బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళ మామయ్యని మీ మామయ్యని అయితే బెదిరించాడు, అందుకే ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీ చిన్న కూతుర్ని నాకు పిచ్చి పెళ్లి చేస్తారా లేదంటే 3 లక్షలు ఇస్తారా లేదా అని చెప్పేసి అయితే అడిగాడు, అందుకే ఇలా జరిగిందని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఇంక వేరే వ్యక్తి అయితే వాడి దగ్గరికి వచ్చి అదేంట్రా వీడియో కోసం చెప్పలేదు, ఇవన్నీ చెప్పావు ఎందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఖాళీ ఫ్రెండ్ అయితే నీకేమీ తెలియదురా, నువ్వు సైలెంట్గా కూర్చో, ఇప్పుడు ఏం జరుగుతుందో నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.